ఈ విధంగా ఒక ప్లేటు, ప్లేట్లో కొంత బియ్యం పోసుకోండి. ఇందులో ఒక ఇది ఏదైతే ఉందో ఒక నిమ్మకాయని కట్ చేసి ఇట్లా పెట్టుకోవాలి. ఎనిమిది లవంగాలను దీనికి గుచ్చండి, ఇట్లా డిప్ చేయండి. డిప్ చేసేసి మధ్యలో ఒక కర్పూరాన్ని పెట్టండి. కర్పూరాన్ని పెట్టేసి మంచిగా లవంగాలు పువ్వుతో ఉండాలి. సో ఈ విధంగా తీసేసుకొని మీరు దీన్ని వెలిగించండి. వెలిగించేసి ఇది ఏదైతే ఉందో దీన్ని పట్టుకొని ఇంట్లో ఉన్నటువంటి అన్ని రూమ్స్ కూడా తిరగండి. ఈ విధంగా పట్టుకొని అన్ని రూమ్స్ అన్ని తిరిగేసి వీడియోలో చెప్పినట్టుగా ఇంటి బయటికి వచ్చి ఈశాన్యం బయట దీన్ని పెట్టండి. పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే దీన్ని ఎవరు తొక్కని ప్రదేశంలో పారేయండి, లేదా ఒక చెట్టు కింద వేయండి. ఈ రెమెడీ చేయడం ద్వారా అద్భుతమైనటువంటి నరఘోష నరబాధ నుండి విముక్తి పొందగలరు. ఈ స్మెల్లే అద్భుతంగా ఉంటుంది. All the best.